వీళ్ళు ఇట్లా జరిగితే బాగుండు, అందరు ఇట్లా దగ్గరకు వచ్చినారు. మీరు కొంచెం ఇట్లా వెనక్కి జరగండి, వాళ్ళు బాగున్నారు, మీరేమో.
ఆమె అరుస్తుంది మళ్ళీ మీడియాలో.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. అనంతపురం పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, అనంతపురం పట్టణం 1వ రోడ్డు నందు శ్రీ కాశీ విశ్వేశ్వర మరియు కోదండ రామస్వామి దేవస్థానముల యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఈ నెల 19వ తేదీ నుంచి మార్చి 1వ తేదీ వరకు ప్రతిరోజు వాహన సేవలతో అతి వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికే ఈ మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని దేవాలయాన్నంతా కూడా విద్యుత్ దీపాలతో అలంకరించడము, అదేవిధంగా చలువ పందిళ్ళు, ప్రజల భక్తుల దర్శనార్థం స్వేచ్ఛగా వాళ్ళు దర్శనం చేసుకోవడానికి కూడా క్యూ లైన్ కూడా ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఇక్కడ కొంతమంది మాజీ ధర్మకర్తలు, తర్వాత అనువంశీయులు, ఇక్కడ భక్తుల సహకారంతో వారి సేవలతో భక్తులకు కావాల్సిన సౌకర్యాలు కూడా, సకల సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ నెల 26వ తేదీన ఎండాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని భక్తులు దర్శనార్థం వచ్చే భక్తులకి, క్యూ లైన్లో ఉన్న వారికి మరియు దేవస్థానంలో దర్శించుకోవడానికి వచ్చే భక్తులందరికీ కూడా మజ్జిగ, తర్వాత మంచినీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా ప్రసాద వినియోగం కూడా ఉదయం నుంచి మరుసటి రోజు వరకు కూడా ప్రసాద వినియోగం కూడా చేస్తున్నాము. వారికి అల్పాహారం కూడా ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి 26వ తేదీ మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి అంటే తెల్లవారుజామున 1:30 నుంచి శివపార్వతుల కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తాదులందరూ విరివిగా పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. దీనికి సంబంధించి ఆ రోజున మేము పోలీసు డిపార్ట్మెంట్ వారిని కూడా అప్రోచ్ కావడం జరిగింది. వారు బందోబస్తు కూడా తగిన ఏర్పాటు చేస్తున్నారు. వారికి అదనంగా కూడా మేము ఎన్సిసి క్యాండిడేట్లు దాదాపు 50 మందిని, వాలంటీర్స్ని ప్లస్ ఎన్సిసి క్యాండిడేట్లు 50 మందిని, అదేవిధంగా 10 మంది లేడీస్ని కూడా ఏర్పాటు చేసి భక్తులు ఈజీగా దర్శనం చేసుకోవడానికి, తర్వాత వాళ్ళకి ఈ సదుపాయాలు కూడా మజ్జిగ కానీ మంచినీళ్ళ ప్యాకెట్ కానీ అందజేయడానికి వీళ్ళ సహాయ సహకారాలు తీసుకుంటున్నాం.
వాలంటీర్ల సహకారంతో ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా కలగజేస్తున్నారు.
మంచి ఏ ఇబ్బంది లేకుండా మంచి సేవ చేసేదానికి ఏర్పాట్లు చేస్తున్నాం.